డియర్ ఫ్రెండ్స్, ప్రతి పనికి పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెబుతారు. మరి పెద్దల ఆశీర్వాదం విలువ గనక తెలిసినట్టయితే మనకి మన జాతి అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. మనం ఏదో పని మీద బయటికి వెళ్తున్నప్పుడల్లా పెద్దలు ఆశీర్వాదం తీసుకోవాలని అంటారు. ఎందుకంటే వారి ఆశీర్వాదం లభిస్తే ఆ పని విజయవంతం అవుతుంది. మరి దీని గురించి ఒక చిన్న కథ తెలుసుకుందాం. పూర్వం సదాచార వేద పండితుడు ఉండేవారు. సరస్వతీ కటాక్షమే కానీ పాపం ఆయనకి లక్ష్మీ కటాక్షం లేదు. అతనికి ఒక్కడే కుమారుడు. పండితుడు వాక్శుద్ధి గలవాడిగా పేరొందినవాడు. అవసాన దశలో కొడుకును పిలిచి, నాయన, నేను నీకంటూ ఏమీ ఆస్తిపాస్తులు కూడబెట్టలేదు. కానీ నేను ఇంతవరకు నా జీవిత పర్యంతం ఆర్జించింది ఒక్కటే. జీవితాంతం నా పని ఎల్లప్పుడూ నిజాయితీగా, ప్రామాణికంగా ఉన్నానని నీకు నమ్మకం ఇవ్వగలను కాబట్టి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నేను చెప్తే అది జరిగి తీరుతుంది. నీవు జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగా, విజయవంతంగా ఉంటావు. నువ్వు ఏది పట్టినా అది బంగారం అవుతుంది నాయనా అని చెప్పి ప్రాణాలు వదిలాడు. తండ్రికి చేయవలసిన కర్మలన్నీ చేశాడు. చేతిలో చిల్లిగవ్వలేదు. విచారంతో సముద్ర తీరం చేరి ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఊరికే కూర్చోక చేతితో దోశల నిండా ఇసుకను తీసుకొని కిందకు పోస్తున్నాడు. ఒకసారి పోశాడు. రెండోసారి పోసేటప్పుడు తండ్రి ఆశీర్వాదం గుర్తుకొచ్చింది. పట్టిందల్లా బంగారం అవుతుంది అన్నాడు కదా నాయన, ఈ ఇసుక బంగారం అయితే ఎంత బాగుంటుంది అని ఇసుకను కిందికి పోసి చూశాడు. మూడోసారి ఇసుకను చేతిలోకి తీసుకొని ఏవో నీడలు కనిపిస్తే తల పైకెత్తి చుట్టూ చూడగా చుట్టూ సైనికులు తమ ఆయుధాలు గురిపెట్టి నిల్చుని ఉన్నారు. పక్కన రాజుగారు ఉన్నారు. ఏంటి వెతుకుతున్నావు అని గద్దించారు. దానికి తండ్రి మరణం తన దుస్థితి వివరించారు. అప్పుడు సైనికులు దూరంగా వెళ్ళారు. రాజుగారు అన్నారు, మా నాన్నగారు కూడా ఇలానే ఆశీర్వదించి నాకు బహుమతిగా ఒక ఉంగరం ఇచ్చారు. అది 2 రోజుల క్రితం ఇక్కడే ఎక్కడో పడిపోయింది. 2 రోజులుగా వెతుకుతున్నాం. నీవు ఆ విషయం తెలుసుకుని వెతుకుతున్నావని మా సైనికులు అనుకున్నారు అని చెప్పగానే చేతిలోని ఇసుకను భయంతో చటాలను కిందికి వదిలేశాడు. తండ్రి వాగ్బలం. ఆ ఇసుకలోనే రాజుగారి ఉంగరం దొరికింది. రాజుగారి సంతోషానికి హద్దులు లేకుండా పోయాయి. వెంటనే 3 సంచుల బంగారం అతనికి కానుకగా ఇచ్చాడు. తల్లిదండ్రుల ఆశీస్సులకు అపారమైన శక్తి ఉందని, వారి ఆశీస్సుల కంటే గొప్ప సంపద మరొకటి లేదనేది వాస్తవం. సారాంశం ఏమిటంటే, మనం పెద్దలను గౌరవించటమే.